అహల్య భానుమతిని వేడుకుంటూ ఉంటుంది. ప్లీజ్ చెప్పండి, నేనేం చేస్తే నా మీద మీకున్న కోపం పోతుంది, నన్ను ఇంటి కోడలుగా అంగీకరించి నా కడుపులో పెరుగుతున్న బిడ్డని ప్రేమగా చూసుకుంటారు అని అడుగుతూ ఉంటుంది అహల్య భానుమతిని. కానీ గౌతమ్ వద్దహల్య, అలా అడగకు, మనం తీర్చలేని కోరిక అడిగితే మళ్ళీ ఇబ్బంది పడాలి అని గౌతమ్ అంటూ ఉండగా లేదు అని ఏదో చెప్పబోతూ ఉంటుంది అహల్య. వద్దమ్మా అని సుభద్ర అర్జున్ ప్రసాద్ కూడా అంటూ ఉంటారు. నువ్వు ఇంటి కోడలివి అని సుభద్ర అర్జున్ ప్రసాద్ అంటూ ఉండగా మీరందరూ ఇంటి కోడలుగా అంగీకరించినంత మాత్రాన సరిపోదు కదా, పెద్దావిడ కూడా ఇంటి కోడలుగా అంగీకరిస్తేనే నేను ఇంటి కోడల్ని అవుతాను కదా అని అంటూ ఉంటుంది అహల్య. ఎవరు అంగీకరించాల్సిన అవసరం లేదు, ఇప్పుడు అంగీకరించకపోయినా కొద్ది రోజుల్లో వాళ్ళే అంగీకరిస్తారు అని అంటూ ఉంటాడు గౌతమ్. అయినా వినకుండా అహల్య భానుమతిని అడుగుతూనే ఉంటుంది. దాంతో అది ఎప్పటికీ జరగదు, నిన్ను నేను ఇంటి కోడలుగా అంగీకరించను, నీ కడుపులోని బిడ్డని తీసేయ్, నువ్వు ఇంట్లో నుండి వెళ్ళిపో అని అహల్యని అబార్షన్ చేయించుకొని గౌతమ్ని వదిలిపెట్టి వెళ్ళిపోమన్న భానుమతి మాటలకి అందరూ షాక్ అవుతారు. గౌతమ్ కోపంగా నానమ్మ అని అరుస్తాడు. ఆ ఏంట్రా ఏంటి అని అంటుండగా అసలు నువ్వు మనిషివేనా, నువ్వు పెద్దదానివేనా, అయినా నీ నుండి ఇంతకన్నా మంచి మాటలు వస్తాయని ఎక్స్పెక్ట్ చేయడం నాది తప్పు. కొన్నాళ్ల క్రితం నాన్నని కాపాడినందుకు ఇంద్రాని ఇంటికి తీసుకొచ్చినందుకు ఏమన్నావు, నువ్వు చస్తే కాస్తని నీళ్ళని వదిలేసేదాన్ని అన్నావు. కొడుకు చావునే పట్టించుకొని నువ్వు ఇప్పుడు నా కొడుకు పై ప్రేమ కురిపిస్తావు అనుకుంటే నేను పిచ్చివాన్నే అవుతాను. అయినా మహా అంటే ఇంకెన్నాళ్ళు బ్రతుకుతావు నువ్వు, పదేళ్ళు ఇరవై ఏళ్ళు అంతే. ఆ పదేళ్ళు ఇరవై ఏళ్ళ నీకే కుటుంబం పరువు మర్యాద అంటూ అంత పట్టుదలుంటే పుట్టబోయే బిడ్డ మీద మాకింత ప్రేమాభిమానాలు పట్టుదల ఉంటాయి అని గౌతమ్ నిలదీస్తూ ఉంటాడు. గౌతమ్ గారు అని అహల్య ఏదో అనబోతుండగా నువ్విక ఏం మాట్లాడడానికి వీల్లేదు, నిన్ను గిట్టని వాళ్ళ నీడ కూడా నీ మీద పడడానికి నేను ఒప్పుకోను అని అంటూ అహల్య చేపట్టుకుని లాక్కొని పైకి వెళ్ళిపోబోతుంటాడు గౌతమ్. చూసావా చూసావా వాడేం మాట్లాడుతున్నాడో అని అర్జున్ని నిలదీస్తూ ఉంటుంది భానుమతి. నేనేం చెయ్యలేనమ్మా, కానీ ఒక్కటి చెప్తున్నాను విను, నీకు రెండు చేతులెత్తి దండం పెడతాను, నువ్వు చావాలి అనుకుంటే చెప్పు, నీ చావుని నేను చూడలేను, నీకన్నా ముందే నేను చస్తా అని అంటూ అక్కడి నుండి బాధగా వెళ్ళిపోతాడు. ఆ అర్జున్ మాటలకి భానుమతి కూడా షాక్ అవుతుంది. ఇక అందరూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. మరోవైపు అతిథి డార్క్ రూమ్లో చిన్న బెడ్లైట్ వెలుగులో కూర్చుంటుంది.
అహల్యకి గౌతమ్కి జరిగిన పెళ్ళి, గౌతమ్ మాటలు అన్నీ గుర్తు తెచ్చుకొని పిచ్చిదానిలాగా ఇంకా పెళ్లి చీరలోనే కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఒక అతిథి కళ్ళపైన బెడ్ లైట్ వెలుతురు తప్ప ఏ వెలుగు ఉండదు రూమ్లో. అప్పుడే శ్రావ్య రూమ్ డోర్ ఓపెన్ చేసుకొని వచ్చి, అతిథి నువ్వు మార్నింగ్ నుంచి ఏమీ తినలేదు, కాస్త తిందు పద అని అడుగుతూ ఉంటుంది. వచ్చిన శ్రావ్యని చూసిన అతిథి అహల్య అనుకొని భ్రమపడి లేచి, అంతా నీ వల్లే, నీ వల్లేనే ఇదంతా, నువ్వు చావు అని అంటూ శ్రావ్య గొంతు నలిపేస్తూ పిసికేస్తూ ఉంటుంది అహల్య అనుకొని అతిథి. అప్పుడే శ్రావ్య అరుపులు వినడంతో నందు రూమ్ లోపలికి వస్తాడు. అతిథి అని విడదీయబోతూ ఉండగా నందుని చూసి గౌతమ్ అనుకొని, వచ్చావా, ఇంకా రాలేదనుకుంటున్నాను, వచ్చావా, నిన్ను వదలరా అంటూ వాణ్ణి కూడా కొడుతూ రచ్చరచ్చ చేస్తూ ఉంటుంది అతిథి. అప్పుడే రవి యామిని ఇద్దరు లోపలికి వస్తారు. రవిని చూసి గౌతమ్, యామినిని చూసి అహల్యలా భ్రమపడుతుంది అతిథి. ఏంటి నన్ను మోసం చేసింది చాలకుండా నన్ను ఇంకా పిచ్చిదాన్ని చేయడానికి ఇద్దరిద్దరిలా కనబడుతున్నారా అంటూ యామిని గొంతును పిసికేస్తూ ఉంటుంది అతిథి. ఏమైందమ్మా అని అందరూ అడుగుతుండగానే స్పృహ తప్పి పడిపోతుంది అతిథి. ఇక అందరూ కలిసి బెడ్ పైకి చేర్చి రవి డాక్టర్కి ఫోన్ చేయమని చెప్పడంతో డాక్టర్కి ఫోన్ చేస్తాడు నందు. వెక్కి వెక్కి ఏడుస్తూ యామిని, ఇక నేను వదిలిపెట్టను, అహల్య గౌతమ్ల చావు ఈరోజు నా చేతుల్లోనే అని రివాల్వర్ తీసుకొని బయటికి పరిగెడుతుంది యామిని. వెంటే రవి కూడా వెళ్తూ ఉంటాడు. శ్రావ్య నందులకి అతిథిని అప్పజెప్పి రవి ఫాలో అవుతూ ఉంటాడు. మరోవైపు రూమ్లోకి వచ్చిన అహల్యని ఈ మాటలేవి పట్టించుకోవద్దు అని అంటుండగా, పట్టించుకోకుండా ఎలా ఉండగలనని, నన్ను తీసుకొచ్చి మీరు చాలా సమస్యల్లో పడిపోయారు, నేను ఎలా ఉండగలను అని అంటుండగా, అవేవి నీ తప్పులు కాదు కదమ్మా, వాడు చేసిన తప్పు, వాడు ఎటువైపు స్టాండ్ తీసుకోవాలో వాడు నిర్ణయించుకున్నాడు. ఇక అన్యాయం జరిగింది అతిథికి, మేము ఎలాగైనా న్యాయం చేయాలని చూస్తాం, మేం పెద్దవాళ్ళగా బాధ్యతలు తీసుకుంటాం, నువ్వేది ఆలోచించకు, నువ్వు అసలే కడుపుతో ఉన్నావు అని సుభద్ర అర్జున్ ప్రసాద్ అంటూ ఉంటారు. నా వల్ల వచ్చిన సమస్యలకి నేను బాధపడకుండా ఎలా ఉంటానండి అని అహల్య అంటూ ఉంటుంది. వద్దమ్మా, నువ్వు బాధపడకూడదు, నువ్వు అసలే ప్రెగ్నెంట్వి అని అంటుండగా రాజు అప్పుడే టిఫిన్ తీసుకొస్తాడు. ఇక అమ్మ అహల్య, నువ్వు ప్రొద్దున్నుంచి ఏమీ తినలేదు, తిను అని రాజు అంటుండగా, వద్దు ఆకలిగా లేదు అని అంటూ ఉంటుంది అహల్య. అలా అనకూడదమ్మా, నువ్వు కడుపుతో ఉన్నావు, తినాలి అంటూ సుభద్ర ప్రేమగా తినిపిస్తూ ఉండగా గౌతమ్ కూడా తినమని సైగ చేయడంతో అహల్య తింటూ ఉంటుంది. అప్పుడే యామిని కింద నుండి రే గౌతమ్ అహల్య అని గట్టిగా అరవడంతో అర్జున్ ప్రసాద్ సుభద్రాలు హాల్లోకి వస్తారు. భానుమతి కూడా వస్తారు. ఏంటి యామిని, నా ఇంటి మీదకే గన్ తీసుకొని వస్తావా అని అర్జున్ అంటూ ఉండగా, నువ్వు మేజర్ అయితే నాకేంటి, ఈరోజు నీ కొడుకు కోడలు చావు నా చేతుల్లోనే, వాళ్ళని పిలవ్వయ్యా ఫస్ట్ అని యామిని అంటూ ఉంటుంది. భానుమతి ఏదో చెప్పబోతుండగా ఎవరు మాట్లాడకండి అని అరుస్తూ ఉంటుంది యామిని. ఇక అహల్య గౌతమ్లు కూడా కిందికి దిగి వస్తారు. ఏంట్రా ఈరోజు మీ ఇద్దరి చావు నా చేతుల్లోనే అని అంటూ గౌతమ్ని షూట్ చేయడానికి గన్ గురిపెడుతుంది యామిని. ట్రిగ్గర్ నొక్కబోతూ ఉండగా గౌతమ్ కంగారుగా చూస్తుండగా అహల్య టెన్షన్ పడుతూ ఉంటుంది. ట్రిగ్గర్ నొక్కి బుల్లెట్ గౌతమ్ని చేరే లోపే రవి వచ్చి యామిని చేయిని పైకెత్తుతాడు. గాల్లో బుల్లెట్ పేలి ఇంటి రూఫ్కి తగులుతుంది. అందరూ భయంతో వణుకుతూ ఉంటారు. యామిని చేతుల్లో నుండి గన్ లాక్కోవడానికి రవి ట్రై చేస్తూ ఉంటాడు. ఆ తోపులాటలో మళ్ళీ ఒక బుల్లెట్ పేలి ఫ్లవర్ వాజ్కి తగులుతుంది. ఇక రవి ఓర్చుకోలేక యామినిని లాగి పెట్టి కొట్టి రివాల్వర్ లాక్కుంటాడు. మీకు తెలీదండి, వీళ్ళ వల్లే నా కూతురి జీవితం అలా అయింది, అక్కడ అలా చూశాక కూడా నన్నే అంటున్నారా అని యామిని అంటూ ఉండగా మళ్ళీ యామిని గన్ లాక్కోబోతూ ఉండగా మళ్ళీ లాగి పెట్టి కొడతాడు రవి. దాంతో అర్జున్ ప్రసాద్ రవికి అడ్డంగా రావడంతో నువ్వు మాట్లాడకురా, నువ్వు మాట్లాడకు, అసలు మీ ఇంట్లో ఎవరికి మాట్లాడే హక్కు లేదు అని రవి నిలదీస్తూ ఉంటాడు అర్జున్ని. నీ కుటుంబ సభ్యులు నీ కొడుకు తప్పులపై తప్పులు చేస్తూనే వస్తూనే ఉన్నాడు. ఫస్ట్ టైం అహల్యని పెళ్లి చేసుకొని వచ్చాడు, కానీ మనపై స్నేహం గౌరవంతో వదిలిపెట్టాను, కానీ ఈరోజు చేసిందేంటి? నా కూతుర్ని మళ్ళా అల్లా పెళ్లి పీటల మీద వదిలేసొస్తారా? మీ ఇంటికి వారసుడు వచ్చాడని మమ్మల్ని వదిలిపెట్టి వచ్చేస్తారా అని రవి అంటూ నీకు సిగ్గులేదురా అని అర్జున్ ప్రసాద్ని తిడుతూ ఉండగా అర్జున్ బాధగా కళ్ళు మూసుకుంటాడు. వారసుడు వచ్చాడని మనకి క్షమాపణ కూడా చెప్పకుండా వచ్చారండి అని యామిని కూడా అంటూ ఉంటుంది. రవి నిలదీస్తున్న నిజాయితీమైన ప్రశ్నలకి గౌతమ్ అహల్యలు కూడా బాధపడుతూ ఉంటారు. అర్జున్ రవిల స్నేహబంధం తెగిపోయినట్టేనా? శ్రావ్య కాపురం ఏమవుతుంది? అతిథి పిచ్చిదైనట్టేనా? నీలాంబరిలా మారిన అతిథి మెంటల్ స్టేటస్ ఏంటి? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.